Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి CMD న్యూస్ కార్యాలయంలో కావలి ఐటీడీపీ అధ్యక్షులు భీమవరపు బాలాజీ పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకులు తిరువేదు ప్రసాద్ పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కావలి వన్ టౌన్ ఎస్ఐ సుమన్ బాలాజీకి స్వీట్స్ తినిపించి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CMD news chairman Madhubabu, Nellore జిల్లా రాజ్ news staff reporter Charit Kumar, Kavali నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ అల్హర్, ఐటీడీపీ సభ్యులు మరియు బాలాజీ యూత్ పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా,
చూస్తూ పెరిగాడురా,
జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా,
మనతో ఉన్నోడురా,
ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా, విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా. ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
అన్యాయం ఏడున్నా అర్జునుడు అయితడు, ఆపదంటే చాలు అరక్షణము ఆగడు. విద్యా వైద్యానికి ప్రాధాన్యతిస్తడు, దాన ధర్మాలను గుప్తంగా చేస్తడు.
తారక రాముడాశీర్వాదముందిరా, చంద్రబాబు గారి చలిమే బలమాయరా, లోకేశన్న యువ సైన్యము వచ్చరా, జన సైనికులు కదం దొక్కి కదిలరా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా జై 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 నీతోనే ఊరు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దమా, దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్త.